ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మనం చేయు ప్రతి ఒక్క పని ప్రయాణంలోనూ దేవుడు మనకి తోడుగా ఉండి సహాయకుడిగా, సంరక్షకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా మనం దేవుడి దగ్గర మనం ఎన్నిక లేని వారం అయినప్పటికీ దేవుడు మనల్ని హెచ్చించే రోజు రాబోతుందండి. చాలామంది మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మనల్ని హెచ్చిస్తాడండి. కొంచెం వెయిట్ చేస్తే దేవుడు మనకి మంచి కార్యము చేసి మనల్ని మంచి భవిష్యత్తు దేవుడు అనుగ్రహిస్తాడు. 2 కొరింథీయులు 12:9లో అపొస్తలుడైన పౌలు గారు చూసినట్లయితే ఆయన అక్కడ విందామండి. 9వ వచనం చదువుదాం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలందే బహు సంతోషముగా అతిశయపడుదును అని మాట్లాడుచున్నారండి. మరి దేని నిమిత్తం మనం ఈ లోకంలో మనం బలహీనంగా ఉన్నప్పుడు మన శక్తి పరిపూర్ణమవుతున్నప్పుడు అని అనుకుని మనం దేవుడిలో కలిగి ఉన్నప్పుడు మన బలహీనత యందే మనం సంతోషించి అతిశయించే వారిగా ఉంటాం. అపొస్తలుడైన పౌలు గారు తనకు ఇచ్చిన బలహీనతను బట్టే నేను అతిశయపడుతున్నాను అంటున్నారు. మనం దేని బట్టి అతిశయపడుతున్నాం అనేది కూడా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. మనం బలహీనంగా ఉన్నామంటే ఆ బలహీనతను బట్టి దేవుని సన్నిధిలో అతిశయపడే వారిగా ఉన్నప్పుడు దేవుడు ఆ బలహీనతను అంతటిని తీసి మిక్కిలి శ్రేష్టమైన వారిగా మనల్ని సిద్ధపరుస్తాడండి. మనల్ని అనేక సూచక్రియలు అద్భుతాలు చేసగల తండ్రి మనకు తోడుగా ఉన్నాడని మనం పరిపూర్ణమైన విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినట్లయితే ప్రతి కార్యము నెరవేరుతుందండి. ధైర్యము వహించి మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకునే వారిగా ప్రతి నిమిషము దేవుని సన్నిధిలో మరి ఆత్మతో ఎట్లా ప్రార్థన చేయాలో మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ప్రార్థన ఆత్మకు రక్షణ కవచంగా ఉంటుందండి. దేవునికి అర్పించే శ్రేష్టమైన అర్పణగాను మరి సాతానుకు శిక్షగాను ఉంటుంది కనుక ఎడతెగక ప్రార్థన చేయాలి. ప్రార్థన మాత్రం మానకూడదు. మొదటిగా ప్రార్థన చేసినప్పుడు మన పాపాన్ని ఒప్పుకుని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబిస్తాడండి. అట్టి ప్రార్థన మనం ప్రతిరోజు చేస్తున్నాం. దేవుని సన్నిధిలో ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటున్నాం. ఆధ్యాత్మిక జీవితంలో బలపడుచున్నాం. నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఇంకా మీకు ఎవరికైనా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నాయంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. అదే రీతిగా ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. చాలామంది బిడ్డలు డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. మరి 18th 19th జరగబోయే ఎగ్జామ్స్లో దేవుడు మరి బిడ్డల పక్షాన కార్యం జరుగులాగున, వారి ఉన్నతమైన జాబును పొందుకునేలాగున దేవుని సన్నిధిలో మొరపెడదామండి. అదే రీతిగా కొంతమంది బిడ్డలు ఇంకా కాలేజీ సీట్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. వారి సీట్లు రావడం కోసం వారి దేన్నైతే ఎంపిక చేసుకున్నారో ఆ యొక్క సీట్లు ఏ ఏ యొక్క ఊర్లో అయితే సీట్ రావాలని వారు పెట్టుకున్నారో ఆ సీట్ వారికి వచ్చినట్లుగా సహాయం చేయనట్లు కూడా ప్రార్థన చేద్దాం. మరి కొంతమంది బిడ్డలు బలహీనత బాధపడుచున్నారని కామెంట్ చేశారు. ఆ బలహీనతను బట్టి మరి దేవుడు వారికి పూర్తి స్వస్థతనిచ్చేలాగున కూడా ప్రార్థన చేద్దామండి. ఇంకెవరికైనా ప్రత్యేక అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వారి కోసం ప్రార్థన చేసుకుందాం. అదే రీతిగా ఈ రోజు ఉదయాన్నే లేచి వాక్యం చదివి ప్రార్థన చేసుకుని ఆ తర్వాత మీ పనులు మొదలు పెట్టుకోనండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, గడిచిన దినమంతయు రాత్రంతయు ప్రభా నీ రెక్కల చోటున భద్రపరిచి మరొక ఉదయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు నాయన. ఈ దినము ఎవరైతే నా తండ్రి వారి యొక్క అవసరాల నిమిత్తం నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో ప్రభా, వారికి ఉన్న బలహీనతల గురించి అయినా కానీ, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల గురించి అయినా కానీ, కుటుంబంలో నా తండ్రి ఉన్న అసమాధానం గురించే కానీ, దేని గురించి నా తండ్రి వారు నా తండ్రి నీతో నా తండ్రి మొరపెట్టుచున్నారు, ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని కృపాక్షేమములు నా తండ్రి వారి వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి నాయన. నా తండ్రి ఆశీర్వాదములు పైన మెండుగా ఉంచండి ప్రభా. నీకు వందనాలు నాయన. నీ కాపుదల దయచేయండి ప్రభా. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును నా తండ్రి ప్రార్థనను మాకు నడిపింపును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మా ప్రియబిడ్డలు దేని గురించి ఈ సన్నిధిలో అడుగుచున్నారు ప్రభా, ఆ యొక్క ప్రతి ఒక్క ప్రార్థన విన్నపాన్ని ఆలకించి నాయన మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. నాయన నీకు స్తోత్రములు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన అవసరతలను తీర్చండి నాయన. కుటుంబంతో కలిసి రోజు దేవుణ్ణి ఆరాధించుకునే వారిగా, క్రీస్తుతోనే కుటుంబంగా కట్టబడే బిడ్డలుగా ఉండే కుటుంబాలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది నా తండ్రి కుటుంబ సమేతంగా ప్రార్థన చేయకుండా ప్రభా టీవీలు చూస్తూ వ్యర్థమంగా సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కానీ ప్రభా నా తండ్రి కుటుంబంతో కలిసి దేవుని సన్నిధిలో గడిపే వారిగా నా తండ్రి, నా తండ్రి నాయన, నా తండ్రి అలాంటి వారితో నా తండ్రి ఈ రోజు మాట్లాడండి ప్రభా నాయన. నాయన టీవీల దగ్గర కాలక్షేపం చేసే వారితో మాట్లాడండి ప్రభా. నీ సన్నిధిలో నాయన వ్యర్థమైన నా తండ్రి వాటికి సమయం గడుపుకున్నట్లు సహాయం చేయండి తండ్రి. మా బుద్ధిని మార్చగలిగిన దేవుడు నాయన.
నా తండ్రి నీ వాక్యముతో ఒకరినొకరు హెచ్చించుకుంటూ సరిచేసుకుంటూ అందరూ కలిసి నా తండ్రి కుటుంబ ప్రార్థనలు చేసుకునే వారిగా ఉంటే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి మమ్మల్ని నా తండ్రి మిమ్మల్ని ఆరాధించగల కృపను జ్ఞానమును అనుగ్రహించండి తండ్రి. నా తండ్రి కుటుంబాల్లో నా తండ్రి రక్షణ లేని వారికి రక్షణలోకి నడిపించండి నా తండ్రి. బతిమాలుకుంటున్నామయ్యా. ఎన్నడూ పాపములో పడకుండా పరిశుద్ధ హృదయంతో నీ వాక్యానుసారమైన జీవితాన్ని ప్రభా జీవిస్తూ ప్రతిరోజు మీరు మాకు నా తండ్రి చేసిన మేలులు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ సన్నిధిలో ఆరాధించగల కృపను ధన్యతను నా తండ్రి మా ప్రియబిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ధైర్యము వహించి నీ సన్నిధిలో ముందుకు నడిచే కృపను దయచేయండి నా తండ్రి. నాయనా నా తండ్రి నైతే మా మాట మాత్రము సెలవిము, అప్పుడు నా తండ్రి నా దాసుడు స్వస్థపరచునని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి ఈ రోజు ఏ బిడ్డలైతే బలహీనతతో బాధపడుచున్నారో ఆ బిడ్డలను ముట్టండి నాయన. వారు ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళని ఆశపడుచున్నారో నా తండ్రి డాక్టర్స్కి మంచి జ్ఞానమునివ్వండి నాయన. సమయోచితమైన జ్ఞానంనిచ్చి డాక్టర్స్ నా తండ్రి నాయన వారికి నాయన పరమ డాక్టర్ నీవే ఉండగా వారికి స్వస్థతను అనుగ్రహించండి. వారు వాడుచున్న మెడిసిన్స్ లో నా తండ్రి నీ శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు స్తోత్రములు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాము. ఆరోగ్యవంతులను చేయండి ప్రభా. నా తండ్రి మా బలహీనతలు బట్టి మేము అతిశయించమని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నాయన మాట మాత్రం సెలవేమో, అప్పుడు నీ దాసుడు స్వస్థపరచునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి మాకు ఇచ్చిన బలహీనతలు బట్టి మేము అతిశయించినప్పుడు ప్రభా మాకు స్వస్థతనిస్తారని మాట్లాడుచున్నావయ్యా. నిన్ను బట్టి నీ సన్నిధిలో అతిశయించాలి బట్టి ఈ లోకములు గుర్రములు బట్టి రథములు బట్టి మేము అతిశయించుట కాదు కానీ ప్రభా నీ ప్రేమను కలిగి ఉన్న బిడ్డలముగా మేము జీవించుచున్నాం కాబట్టి నా తండ్రి దాన్ని బట్టి అతిశయించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. లోకరక్షకుడానికి వందనాలు స్తోత్రములు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా. గర్భఫల సమయంలో వచ్చిన ప్రతి బలహీనతను ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభా. విడుదలను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా తండ్రి. అదే రీతిగా నాయన యవనస్తుల రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. యవనస్తులను ముట్టండి నాయన, రక్షణలోకి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకంలో యవనస్తులు బహుభయంకరంగా పాడైపోతున్నారు నాయన, దారి తప్పుతున్నారయ్యా. తమ ఇష్టం ప్రకారం ప్రవర్తిస్తూ పాపంలో బ్రతుకుచున్నారు దేవా. నా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ లోకంలో నుండి వేరు చేసి ప్రభా సన్మార్గంలోకి మళ్లించండి తండ్రి. ఈ లోకంలో ఆకర్షించి ఎన్నో పాపాలు నా తండ్రి నాయనా నా తండ్రి వలవేసి నాయన లాగుతుండగా ప్రభ యవనస్తులు పడిపోచున్నారయ్యా. ప్రభా పట్టుకోండి నాయన. నా తండ్రి నీ వాక్యం ద్వారా వారితో మాట్లాడండి ప్రభా. పాపం నుండి విడిపించండి తండ్రి. అపవాది వలలు ఆకర్షణలు కాకుండానట్లు అపవాది వలల నుంచి వారిని విడిపించండి తండ్రి. నా తండ్రి వాక్యం అనే నా తండ్రి చదివే కృపనివ్వండి. ప్రార్థన చేసేలాగా ప్రేరేపణ దయచేయండి అయ్యా. వారి మనసుని వైపు తిప్పండి తండ్రి. తల్లిదండ్రులను బట్టి ప్రభా నీకు విధేయత కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. పెద్దల ఎడల మర్యాద కలిగిన వారి వల్లే నడుచుకున్నట్టు నేర్పించండి నాయన. సేవకులను గౌరవించే వారిగా మీకు లోబడే జీవించి ప్రభా మా తండ్రి బుద్ధిని మా తండ్రి ఆ మనుషులకు దయచేయండి ప్రభా. దేవా నా తండ్రి నీకు వందనాలు. నీ దయలో ప్రతి ఒక్క యవనస్తుడు కూడా నా తండ్రి వర్ధిల్లులాగున సహాయం తెచ్చి వారి నా తండ్రిని వాక్యాన్ని హృదయంలో ఉంచుకునే విశ్వాసాన్ని వారు బలపరుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. రోజు వారి కూలీ పనులు చేసుకుంటున్న వారి జ్ఞాపకం చేసుకో. వారి కష్టజీవులు వారి క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఎంతో మంది కూలీ పనులు చేసుకుని జీవిస్తున్నారు నాయన. గృహ నిర్మాణాలు కార్మికులు ప్రభా నా తండ్రి, ఇసుక వెలికి తీసి కార్మికులు ప్రభా నా తండ్రి కష్టజీవులు ఉన్నారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా నా తండ్రి నాయన, ఇసుక కొరత వలన ఎంతో మంది కూలీలు ప్రభా పనులు లేక అల్లాడిపోతున్నారు. తగిన జ్ఞానాన్ని అనుగ్రహించండి. వారి